Welcome back to my channel. నువ్వు మాట్లాడకుండా ఉండాలంటే నెలకి ఎంత ఇవ్వాలిరా నీకు అని ప్రభావతి అంటుంటే, ఒక లక్ష ఇవ్వు అని బాలు అంటాడు. అమ్మో, నీకు లక్ష ఇవ్వడం కంటే నీ వాగుడు అలవి అలవాటు చేసుకోవడమే బెస్ట్ అని చెప్పేసి ప్రభావతి అంటే ఇంక ఇంట్లో వాళ్ళందరూ నవ్వుతారు. అప్పుడే ఇంకా ఇంటికి రంగా ఇంకో ఇద్దరిని తీసుకుని వస్తాడు. మావయ్య మీరా, మనోజ్ గారిని అరెస్ట్ చేయడానికి పోలీసులు వచ్చారనుకున్నాను అని బాలు అంటుంటే, ఏమా బాగున్నావా? ఆ బాగున్నాను అన్నయ్య, కూర్చోండి. కూర్చుంటే పనులు జరగవు ప్రభా, దారా పైకి వెళ్దామని చెప్పేసి ఇంకా వాళ్ళని పైకి తీసుకువెళ్తాడు సత్యం. ఎవరు వాళ్ళు అని మనోజ్ రోహిణి అడుగుతుంటే, ఏమో తెలీదు, ఒకరైతే మన అంకులే అని చెప్పేసి, ఒకరు మాకు అంకులే అని చెప్పేసి అంటుంటే, మిగతా వాళ్ళు ఎవరు అని అడుగుతుంటే, రే ముందు వెళ్ళి మీ నాన్న అడుగుపో, మనమే పైకి వెళ్ళి చూద్దాం పదా అని మనోజ్ అంటుంటే పదండి అని ఇంకా ప్రభావతి ముందు వెళ్తుంది. మెట్లు ఎక్కుతూ ఉంటారు ఇంట్లో వాళ్ళందరూ. ప్రభావతి ప్యాసింజర్ రైలు మొదలయ్యి అర నిమిషం అవుతుంది. ఇంజనం ముందు వెళ్తున్నది, బోగులు వెనక వచ్చుతున్నవి అని బాలు అంటుంటే, ఒక్క తోపు తోసానంటే అని ప్రభావతి అంటుంటే, ఆ తోసావంటే మొత్తం ప్యాసింజర్ అందరికీ యాక్సిడెంట్ అవుతుంది, బోగిలన్నీ దెబ్బతింటాయి అని బాలు అంటుంటే, ఏమంటే మీరు కొంచెం కామ్గా ఉంటారా అని మీనా అంటుంది. అయితే నోరు మూసుకుని రారా అని ప్రభావతి అంటుంది. ఇంకందరూ పైకి వెళ్తారు. పైకి వెళ్ళే లోపల ఇంకా సత్యం అయితే పైన మేడ కొలుస్తూ ఉంటాడు. ఈ పని ఎప్పుడో చేయాల్సింది కదా సత్యం, ఈ మధ్య రూమ్ కోసం గొడవలు ఎక్కువయ్యాయిరా, అప్పుడే ఈ నిర్ణయం తీసుకున్నాను. సార్ స్మాల్ కిచెన్ వాష్రూమ్ కూడా కావాలి కదా సార్. ఆహా కిచెన్ అక్కర్లేదమ్మా, వాష్రూమ్ మాత్రం అటాచ్డ్ కావాలి అని సత్యం అంటుంటే, అలాగే సార్, నువ్వు కొంచెం వెనక్కి వెళ్ళరా ఇక్కడ కొలుద్దామని చెప్పి మొత్తం కొలుస్తారు. ఇంకా ఇంకా ప్రభావతి వాళ్ళు పైకి వస్తారు. ఇల్లు అమ్మేస్తున్నారేంటి నాన్న అని మనోజ్ అంటుంటే, ఇది మా నాన్నగారు నాకు ఇచ్చిన ఇల్లు, అమ్మే హక్కు ఎవరికీ లేదు అని ప్రభావతి అంటుంది. వాళ్ళు కొలతలు తీసుకుంటున్నారు అంటే పైన రూమ్ కట్టిస్తున్నారు నాన్న అని రవి అంటాడు. ఏం నాన్న ఇదంతా, వాళ్ళ పని పూర్తి కానీరా, మన ఇంట్లో ఎలాగో పంచాయతీ మొదలవుతుంది కదా. సార్ ఒక రూము, ఒక అటాచ్డ్ వాష్రూము ట్వెల్వ్ ఫిఫ్టీన్ అంటే మినిమం ఐదు లక్షల దాకా అవుతుంది సార్. ఏంటి ఒక్క రూమ్కి ఐదు లక్షలా అని సత్యం అంటుంటే, అవును సార్, ఇప్పుడు మెటీరియల్ రేట్లు నాలుగు రెట్లు పెరిగాయి. సరే నేను డబ్బు అరేంజ్ చేసుకుని మీకు కబురు చేస్తాను, మావిడనయ్యా కొంచెం చూసి చెప్పండి అని రంగా అంటుంటే, మీరు తీసుకొచ్చారు కాబట్టే అంత తక్కువ చెప్పాను సార్, ఏమైనా ఒక లక్ష తగ్గ అవకాశం లేదని రంగా అంటుంటే, sorry sir, five lakhs ready చేసుకోవాల్సిందే, అంతకంటే తక్కువ అంటే ఏం చేయలేం సార్ అని చెప్పేసి ఇంకా వాళ్ళు అంటుంటే, ఏరా సత్యం ఏమంటావు? అదేరా అందరం కూర్చుని మాట్లాడుకుని డబ్బు అరేంజ్ చేసుకుని మీకు ఫోన్ చేస్తాను. సరేరా మేము టచ్లో ఉంటానండి మీకు, పదండి బయలుదేరదామని రంగా ఇంకా వెళ్ళొస్తామని చెప్పి వెళ్ళిపోతాడు. ప్రభావతి అలా కోపంగా చూస్తూ ఉంటుంది సత్యాన్ని. కిందకు వెళ్ళి అందరూ రూమ్లో నించుని ఉంటారు. అప్పుడే సత్యం కిందకు వస్తాడు. ఏంటి ఈ రచ్చబండ, మీరు ఎవరి కోసమైతే ఇంత హడావిడిగా రూమ్ కట్టించాలని ఆరాటపడుతున్నారు అని ప్రభావతి అడుగుతుంటే, నీకు తెలీదా అని సత్యం అంటుంటే, అంత ఖర్చు ఎక్కడి నుంచి తెస్తారు నాన్న అని మనోజ్ అంటుంటే, ఖర్చు గురించి నువ్వు మాట్లాడుతున్నావా? ఏనాడైనా నీ జేబులోంచి డబ్బులు తీసి ఇంటి కోసం పెట్టావా?
నీకు రూమ్ కావాలని గొడవ చేశావు. జ్వరం వచ్చిన వదిన్ని పడుకోనివ్వకుండా ఈవిడ లాక్కు వచ్చింది. మరి వాళ్లకు రూమ్ కావాలి కదా, అందుకే నానేదో ప్లాన్ చేస్తున్నారు. నువ్వెందుకంత ఉలిక్కి పడుతున్నావు? మొత్తం ఖర్చు అంతా నేనేదో నుద్దురులే అని చెప్పేసి రవి అంటుంటే, ఖర్చు అందరం పంచుకొని ప్రతి నెల ఐదో తేదీని ఇచ్చినా ఇప్పట్లో ఐదు లక్షలు కావు కదా మావయ్య అని రోహిణి అంటుంది. శృతి కౌంట్ చేస్తుంది. ఆ మినిమం త్రీ ఇయర్స్ పడుతుంది అని శృతి అంటుంటే, విన్నారు కదా, మూడు సంవత్సరాల తర్వాత చూద్దామని ప్రభావతి అంటుంటే, అప్పటిదాకా బాలు మీనా బయటే పడుకోవాలా? వాళ్ళు పడుకుంటామంటున్నారు కదా, వాళ్ళకి లేని ఇబ్బంది మీకెందుకు? వాళ్ళ బాధను దాచుకుని నా కోసం సర్దుకుపోదామంటున్నారు వాళ్ళు, వాళ్ళ బాధే నా బాధ. మరి ఇప్పుడు ఎలా కడతారు నాన్న అని మనోజ్ అంటుంటే, ఇంటి మీద లోన్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఏంటి అందరి కళ్ళు ఇంటి మీద పడుతున్నాయి? ఇప్పటికే ఇంటి మీద లోన్ తీసుకున్నామండి. నాకు తెలుసు ప్రభా, మనం తాకట్టు పెట్టినా తక్కువలోనే తీసుకున్నాము. ఇప్పుడు ఐదు లక్షలు తీసుకుని నెల నెల వీళ్ళంతా ఐదో తేదీని ఇచ్చిన డబ్బుతోటి అసలు వడ్డీ లెక్క కింద జమ కట్టి దాన్ని బట్టి కడతామని అంటుంటే నాకు ఇష్టం లేదండి అని ప్రభావతి అంటుంది. మీరు మరీ పనికి వాళ్ళ వాళ్ళ కోసం నా ఇంటిని ఎవరికీ కాకుండా చేసేలా ఉన్నారు. అంటే ఇంటి మీద నాన్నకి బాధ్యత లేదా? ఈ ఇల్లు మొత్తం నీ నాన్న కట్టించిచ్చిందేనా? మా నాన్న ఏం చేయలేదా? నేనేం మాట్లాడుతున్నాను, నువ్వేం మాట్లాడుతున్నావు రా బాలు? నువ్వు పనికి మాలిన వాళ్ళు అన్నావు, ఎవరిని? మమ్మల్నే కదా. ఈ పనికి మాలిన వాళ్ళ వల్లే ఇంతకాలం మీ ఇంటికి పనికొచ్చారు. పనికి మాలిన వాళ్ళంటే ఆ లక్షలు మింగినోడు, ఆ విషయం అందరికీ తెలుసు. రేయ్ నువ్వు ఆగు. ఏవండి, ఇప్పుడు ఐదు లక్షలు పెట్టి వాళ్ళకి రూమ్ కట్టించాల్సిన అవసరం లేదండి. పైన గుడిసె వేయిస్తే చాలు. ఇంతకుముందు వాడు అందులో ఉండేవాడు కదా. This is too much aunty, ఇప్పుడు ఎందుకు రూమ్ కట్టించొద్దంటున్నారు? ముగ్గురు కొడుకుడికి సమానంగానే రూమ్ ఇవ్వాలి కదా. నేను రోహిణి రూమ్లో పడుకుంటున్నాము, మీనా మాత్రం ఎందుకని హాల్లో పడుకోవాలి? గుడిసే కదా, ఖచ్చితంగా కట్టిస్తాను ప్రభా, కానీ బాలు మీనాల కోసం కాదు. నువ్వు నేను ఆ గుడిసెలో ఉందాము, ముగ్గురికి మూడు రూములు ఇచ్చేద్దాము అని అంటాడు. ఇక ఒకేసారి షాక్తో చూస్తూ ఉండిపోతుంది ప్రభావతి. ఏంటండి, మా నాన్న కొన్న ఇల్లంతా వదిలేసి ఎవరి కోసమో నేను గుడిసెలో ఉండడం ఏంటి? గుడిసెలో ఉంచిన వాళ్ళకి రూమ్ కావాలా? ఎవరు గుడిసె వచ్చింది? నేనా? మా ఇంటికి ఏనాడన్నా వచ్చి చూసారా మీరు? పూర్తిగా అడుక్కు తినే వాళ్ళ గురించి మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నారు. మేమంతా చిన్న గదిలోనే పుట్టి పెరిగాము. కానీ మా అమ్మ ఆ కొడుకునొకలాగా ఈ కూతురునొకలాగా పెంచలేదు, అలా చూడలేదు. కష్టమైనా సుఖమైనా అందరూ సమానంగానే పంచుకున్నాము. మాట్లాడితే నా కుటుంబం మీద పడితే ఓర్చుకునే రోజులు పోయాయి. ఎవరు ఏడుపు వాళ్ళు ఏడిస్తే మంచిది. అబ్బా సూపర్ మీనా అని క్లాప్స్ కొడతాడు బాలు.
డిగ్రీ మీద డిగ్రీ చదువుకున్న మనోజ్ గాడికి డ్రైవర్గా మిగిలిపోయిన నీ మొగుడికి తేడా లేదా? ఏ ఒకరు డబ్బులు సంచి నుంచి మరి ఇంకొకరు గర్భసంచి నుంచి పుట్టారా అని చెప్పేసి మీనా అంటుంటే ఇంకా రవి శృతి క్లాప్స్ కొడతారు. డ్రైవర్ డ్రైవర్ అంటారు, డ్రైవర్ భార్య కదా మీరు కూడాని. ఆ డ్రైవర్ సంపాదించిస్తేనే కదా ఇన్నాళ్ళు సంసారం సాగించారు. డ్రైవర్ భార్యగా చెప్పుకోవడం మీకు నామోషి ఏమో, నాకేమీ లేదు. డిగ్రీల మీద డిగ్రీలు చదివిన మీ పెద్ద కొడుకు గుడి ముందు అడుక్కున్నాడు. ఆ భర్తకి ఆ కర్మ ఏ రోజు పట్టలేదు. ఆ డిగ్రీలున్న కొడుక్కి కూడా నా భర్తే తిండి పెట్టి పోషించాడు. చూడండి, పెదవరం ఉంటే ఎంత లేకపోతే ఎంత, దానికోసం రోడ్డుకొచ్చినట్టు నా భర్తనంటే మాత్రం పడేది లేదు అని చెప్పి ఇంక అక్కడి నుంచి మీనా వెళ్ళిపోతుంది. విన్నారు కదండి ఎంత పొగరుగా మాట్లాడిన దానికోసం నా ఇల్లు తాకట్టు పెట్టి రూమ్ కట్టించాలా అని ప్రభావతి అంటుంది. చచ్చినా ఒప్పుకోను నేను. మీరు అప్పు చేస్తారో ఇంకేం చేస్తారో నాకు అనవసరం నాన్న. అప్పులొద్దు తిప్పలొద్దు, ఆ రూము వద్దు, ఎప్పట్లాగే నేను మీనా ఎక్కడో అక్కడ సర్దుకుంటాంలే నాన్న అని ఇంకా బాలు వెళ్ళిపోతాడు. ఇక రవి బయట గేటుకి పూలమాలలు కడుతుంటే అప్పుడే మనోజ్ వచ్చి, రే అలా కదరా సరిగ్గా కట్టు, ఎలా అంటే యూ షేప్లో కట్టాలరా అని మనోజ్ అంటుంటే, అంత పొడుగు దండలేవి లేవు ఇక్కడ, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసి కట్టరా అని మనోజ్ అంటుంటే, నువ్వు కట్టనే నువ్వు కట్టు అని రవి ఇంకా దండలు ఇచ్చేస్తాడు. బోర్డు సలహాలు ఇవ్వకు, పని నేను చేస్తుంటే నువ్వు కష్టపడుతున్నట్టు చెమటలు తుడుచుకుంటున్న బిల్డప్ ఇస్తున్నావేంటన్నయ్య? ఏరా నువ్వు కూడా బాలుగాడినే ఫాలో అవుతున్నావా? నీ ఓవర్ యాక్షన్ చూస్తే ప్రపంచమంతా బాలు అనేలాగే తిట్టుకుంటారు అని రవి అంటాడు. అప్పుడే ఇంకా మీనా ముగ్గు వేస్తుంది బయట. అప్పుడే ఇంకా ప్రభావతి వచ్చి, మీ ఆయన్ని ఎప్పుడో ముగ్గులోకి దింపావులే కానీ ఇంకా ముగ్గులే చెక్కుతూ కూర్చున్నావేంటి? లోపల పిండి వంటలు పాయసం ఎవరు చేస్తారు అని ప్రభావతి అంటుంటే, ఎవరు చేస్తారు అని మీనా అంటుంటే, నన్ను అడుగుతున్నావేంటే, ఇంటికి పెద్ద దిక్కు మీడు, అరవడం కరవడం ఆపి వెళ్ళి ఆ సంగతి చూడండి అని మీనా అంటుంటే, అంటే నువ్వు చేయవా? అయితే మీరు చేయరా? నువ్వే కదా చేసేది, మరి ఎవరు చేస్తారో అని వెటకారంగా అడగడం ఎందుకో? నీకు బాగా ఎక్కువైందే. అవును, మీరు పెట్టే గడ్డి ఎక్కువైంది, కాస్త తగ్గించండి అత్తయ్య. పండగ నాడైనా కొంచెం ప్రశాంతంగా నన్ను పని చేసుకొనివ్వండి. ఇక్కడ వీడు బాలుగాడిలాగే మాట్లాడుతున్నారు, ఇక్కడ వీళ్ళ పెళ్ళాం కూడా వాడిలాగే మాట్లాడుతుంది, అన్నిటిలోకి దూరిపోతున్నారు అని చెప్పేసి మనోజ్ అంటుంటే పార్క్లోకి తప్ప అని రవి అంటాడు. ఇంకా మీనా నవ్వుకుని లోపలికి వెళ్ళిపోతుంది. చూసావా అమ్మ, కామెడీ అయిపోయింది. ఇప్పుడు నేనేం మాట్లాడినా పనంతా ఆపేసి నానంతా పనంతా రుద్దేలా ఉండరా, కొంచెం ఒప్పిపట్రా, రేపు చెప్తాను దాని సంగతి అని ప్రభావతి అంటుంది. ఇక శృతి మరియు రోహిణి ఇద్దరు నెయిల్ పాలిష్ వేసుకుని కూర్చుని ఉంటారు. అప్పుడే రవి మీ అన్నయ్య ఎక్కడా అని మీనా అడుగుతుంటే, అన్నయ్యకి దీపావళి అంటే చాలా ఇష్టం వదిన. అవునా, ఎందుకు? బాంబులు పేల్చొచ్చు కదా వదిన. ఓహో, వాడు రోజు పేలుస్తూనే ఉంటాడు కదా బాంబులు అని మనోజ్ అంటుంటే, వీడు పేల్చే బాంబులు కాదు అని రవి అంటాడు. రే అని చెప్పేసి మనోజ్ అంటుంటే అందరికీ బాలు అన్నయ్య టపాసులు తీసుకొస్తాడు.
నాకు క్రాకర్స్ అంటే చాలా ఇష్టం అని చెప్పేసి శృతి అంటుంటే అప్పుడే ఇంకా క్రాకర్స్ తీసుకొస్తాడు బాలు. ఏవండి ఏంటవన్నీ టపాసులేనా? అవును, దీపావళి అంటే మీకు దీపాలు వెలిగించడం, మాకు మాత్రం మతాబులు వెలిగించడం సరదా కదా అని బాలు అంటాడు. ఇన్ని అవసరమా రే, నీకు కాల్చడానికి భయమని మిగతాలంతా తక్కువ కాల్చాలే ఏంటి? నువ్వేం భయపడకు పెరుకు సోదరా, నీకోసం కాకర పువ్వత్తులు పాంబిల్లలు కూడా తీసుకొచ్చాను అని బాలు అంటాడు. ఏంటి మనోజ్ గానికి నిజంగానే క్రాకర్స్ కాల్చడం అంటే భయమా అని రోహిణి అడుగుతుంటే, నా మాట నమ్మకపోతే సాయంత్రం నువ్వే చూడు పార్లరమ్మా. అలా ఏం లేదు అని చెప్పేసి మనోజ్ అంటుంటే, తీసుకొచ్చాడు వీడొక్కడే వీరుడు, అందరూ పిరికి వాళ్ళేనంట. రే మనోజు, సాయంత్రం నేను నీతో బాంబులు కాల్పిస్తాను చూడు అని చెప్పేసి ప్రభావతి అంటుంటే, అలాగేనమ్మా అంటాడు మనోజ్. నువ్వు కాల్పించే వరకు వీడు స్పృహలో ఉంటాడా? మొదటి బాంబు కాల్చగానే స్పృహ తప్పి పడిపోతాడు కదా అని బాలు అంటుంటే అప్పుడే సత్యం వస్తాడు కవర్లు పట్టుకుని. ఏంటి నాన్న ఇవన్నీ అని బాలు అడుగుతుంటే, పండగ కదరా, అందరికీ నా చేత్తో బట్టలు తెచ్చాను. ఏమండి నాకు పట్టుచీర తెచ్చారా? పట్టుచీరతే కావాలని పట్టు పట్టు అడిగావు కదా ప్రభా, ప్లాజో బ్లౌజులు కుట్టించడానికి టైలర్ షాప్లో ఇచ్చొచ్చా? అవునా అని చెప్పి ఇంక ప్రభావతి ఆనందపడుతుంది. ఇక సత్యం ఎవరు వాళ్ళ చీరలు బట్టలు వాళ్ళకి ఇచ్చేస్తారు. అందరికీ రెడ్ కలర్ తెచ్చారా అంకుల్? అవునమ్మా. ముగ్గురికి ఒకే రేటు పెట్టారు అత్తయ్య. ఎందుకు వీళ్ళలాగా ఇదేమన్నా కోటీశ్వర కూతురా ఏంటి, అంత ఖరీదైన చీర కట్టుకుని పూలు అమ్మడానికి వెళ్తుందా అని ప్రభావతి అంటుంది. బాలు ఒక ఉల్లిగడ్డ బాంబు ఇవ్వరా. ఎందుకు నాన్న? మీ అమ్మ నోట్లో పెట్టి ఒత్తెలిగిస్తా అని సత్యం అంటాడు. అబ్బా ఓకే అని తేడానికి వెళ్ళిపోతుంటే బాలు రే ఆగరా అని ప్రభావతి అంటుంది. ఏంటి లేకపోతే ఏంటి ప్రభా, ముగ్గురు కోడలు నాకు సమానమే, నీకులాగా వేరు చేసి చూసే అలవాటు నాకు లేదు. నాకెందుకులే మావయ్య ఇంత ఖరీదైన చీర, ఈయన తెచ్చిన చీరల్లో మంచిది చూసి కట్టుకుంటాను అని మీనా అంటుంది. ఇప్పుడు నేనేమన్నానని అని ప్రభావతి అంటుంటే, నువ్వు అన్నావనే ఇలా చేస్తుంది వదినా అని చెప్పేసి రవి అంటాడు. ప్రతి దానికి మీనాని తక్కువ చేసే చూసే బ్యాడ్ హ్యాబిట్ మానుకోండి ఆంటీ అని శృతి అంటుంది. అంకుల్ అందరినీ ఒకేలా చూస్తారు అని శృతి అంటుంటే, దీని సంగతి తెలిసిందే కదమ్మా, ముగ్గురు వెళ్ళి కట్టుకుని రండి అని చెప్పి సత్యం అంటాడు. సరే అని ఇంకెవరి రూమ్లోకి వాళ్ళు వెళ్ళిపోయి శారీస్ కట్టుకుంటారు. రేయ్ తీసుకోండిరా ఇవి మీకు అని చెప్పేసి వీళ్ళు ముగ్గురికి కూడా బట్టలు ఇస్తాడు సత్యం. మరి నీకు నాన్న అని బాలు అంటుంటే, అందరికీ తెచ్చి నేను తెచ్చుకోకపోతే నువ్వు ఊరుకో కదరా, నేను కూడా తెచ్చుకున్నాను, మీరు వెళ్ళి మార్చుకుని రండి అని చెప్పేసి సత్యం అంటాడు. మీ ముగ్గురికి డ్రెస్సులు బాగా కుదిరాయిరా అని చెప్పేసి సత్యం అంటాడు. ఇంకా వాళ్ళ కొడుకుల్ని, నాన్న నాన్న అటు చూడు ఒకసారి అని చెప్పేసి బాలు అనగానే ఇంకా సత్యం పక్కకు చూస్తాడు. ఇక మీనా, రోహిణి, శృతి ముగ్గురు కిందకు వస్తారు. ఇంకా ఎవరు ఆ వైఫ్ని వాళ్ళు అలా చూస్తూ ఉండిపోతారు. ఆహా ఆకాశం నుంచి ముగ్గురు అమ్మలు దిగినొచ్చినట్టుంది అని సత్యం అంటుంటే, రోహిణి నువ్వు ఈ చీరలో చాలా చాలా బాగున్నావు అని మనోజ్ అంటుంటే, చాలా thanks Manoj అని చెప్పి రోహిణి అంటుంది. మా మీనా కలకలలాడుతుంది చీరలో అని చెప్పేసి బాలు అంటాడు. శృతి కూడా చీరలో సూపర్గా ఉంది అని చెప్పి రవి అంటాడు. ప్రభావతి దేవుడికి దండం పెట్టుకుని హారతి తీసుకొచ్చి అందరికీ ఇస్తుంది.
ఈరోజు వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియో కనుక నచ్చితే ఇప్పుడే మా ఛానల్ లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి.